హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. Wish you happy new year. అందరూ బాగుండాలి అని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. న్యూ ఇయర్కి గుడికి వెళ్తున్నాం మేము. కనిపించేదే ఆ గుడికే వెళ్తున్నాం. డెకరేట్ చేసినట్టున్నారు గుడికి. జనవరి ఫస్ట్ కదా, చాలామంది వస్తున్నారు. ఈ టెంపుల్ ఊతుకోటకి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి.
ఇరు పైకి ఉంది.
కొండపైన ఉంటుంది, అందుకే పైకి వెళ్తున్నాం. కార్లలో వచ్చినారు చాలామంది.
இது என்ன ரோடு? அம்மா, நம்ம மேலைக்கு போறோமா?
ఈ వీడియోకి నేను అక్కడక్కడ వాయిస్ ఓవర్ ఇస్తానండి.
నేను ఇంకా పైన ఉంటుందేమో అనుకున్నా.
గుడికి వచ్చేసాం. ఇది పార్కింగ్ ఏరియా. బైకులు, కార్లు పార్క్ చేస్తారు ఇక్కడ. ఎదురుగా కనిపించేదే టెంపుల్ అండి.
அம்மா செப்பலை விட்டுட்டா?
அங்க போலாமா?
చాలామంది వచ్చినట్టున్నారు. మనం వచ్చిన మార్గం
ఆ.
Beautiful nature.
దారి ఇటువైపు నుంచా?
ఇది గుడి లోపలికి వెళ్ళే మార్గం. గుడి లోపలికి వెళ్తున్నాం. ఇదే అండి టెంపుల్. కారణీశ్వరుడు కారణి గ్రామంలో ఉండడం వల్ల కారణీశ్వరుడు అని పేరు వచ్చింది. ఇక్కడుండే లింగం స్వయంభు లింగం అండి. కొండపైన ఉంటుంది ఈ టెంపుల్. చాలామంది వచ్చున్నారు. జనవరికి బాగా రెడీ చేస్తున్నారండి. కనిపించబోయేదే గర్భగుడి, కారణీశ్వరుని గర్భగుడి. లోపల స్వయంభు కారణీశ్వరుడు స్వామి ఉంటారు. చాలామంది ఉన్నారు. కొండపైన ఉండడం వల్ల వ్యూ సూపర్గా ఉందండి. నేచరు, ప్రశాంతమైన గాలి. ఇదే గర్భగుడి. శివపార్వతులు, స్వయంభు శ్రీ కారణీశ్వర స్వామి అమ్మవారితో కొలువై ఉన్నారు. ఎదురుగా ఉండేదే గర్భగుడి.
ఈ గుడి కొండపైన ఉండడం వల్ల నేచర్ ఇక్కడ నుండి చూస్తూ ఉంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. స్వచ్ఛమైన గాలి, బ్యూటిఫుల్ నేచర్, ప్రశాంతంగా ఉంది ఇక్కడ. మనం ఏ గుడికి వెళ్ళినా మొదట మన గణేశుణ్ణే దర్శనం చేసుకోవాలి. ఎదురుగా కనిపించేది గణేశుడు మండపం. గణేశుడు ఉంటాడు అక్కడ. క్లోజ్ చేస్తున్నారు. సిద్ధకోటి ప్రభాకరలింగం. నాగాలమ్మ విగ్రహాలు, వేప చెట్టు, వేప చెట్టు కింద నాగాలమ్మ విగ్రహాలు ఉన్నాయి. దక్షిణామూర్తి స్వామి, శివలింగాలండి. బిల్వ వృక్షం చెట్టు కింద శివలింగాలు అద్భుతంగా ఉంది. బిల్వ వృక్షం ఇది. గుడి వెనకాల ఉంటుంది. ఆ బ్లూ షీట్ కనిపిస్తుంది కదండి, అది ఆంజనేయ స్వామి గుడి. పక్కనే సాయిబాబా గుడి కూడా కడతారంట. ఆ చిన్న షెడ్ లాగా వేస్తున్నారు కదా, అక్కడ సాయిబాబా అని పెట్టున్నారు. అక్కడ కూడా ఒక గుడి కడతారంట. స్వామివారు అన్నదానం చేస్తున్నారండి ఇక్కడ. చాలామంది అక్కడక్కడ కూర్చొని తినడం మనకు కనిపిస్తుంది.
అన్నదానం చేస్తున్నారు ఇక్కడ. వాటర్ ప్యాకెట్లు, కేసరి, పులిహోర. ఇక్కడ మురుగన్ ఉంటారు. స్వామివారికి గుడి లోపలికి వెళ్ళే క్యూ ఎదురుగా ముగ్గులతో అలంకరించున్నారు. ఈ మార్గం ద్వారానే అండి స్వామివారిని దర్శించగలం. కారణీశ్వరుడు, స్వయంభూ కారణీశ్వర స్వామి. ముగ్గులు బ్రహ్మాండంగా వేస్తున్నారు, పెద్ద పెద్ద ముగ్గులు. నందీశ్వరుడు. అయిపోయిందండి నా templetour. ఎదురుగా మా వాళ్ళు కూర్చో ఉన్నారు. Thanks for watching. Subscribe.